ఏపీలో ఎన్నికల సమరం పతాక స్థాయికి చేరింది. ప్రచారం హోరాహోరీగా సాగుతోంది. ఈసారి గెలుపు ప్రధాన పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారుతోంది. కూటమి ముఖ్య నేతలు పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో ఎన్నికల ఫలితంపైన ఉత్కంఠ కనిపిస్తోంది. cm jagan పార్టీలోని ముఖ్య నేతలకు కీలక నియోజకవర్గాల బాధ్యతలను అప్పగించారు. ప్రత్యేకించి 4 అసెంబ్లీ నియోజకవర్గాల్లో జగన్ సైలెంట్ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఆసక్తికరంగా మారుతోంది. ముఖ్యమంత్రి జగన్ ఈసారి ఎన్నికల్లో కూటమి ముఖ్య నేతలు పోటీ చేస్తున్న 4 నియోజకవర్గాలపైన ఫోకస్ చేశారు. chandrababu, బాలయ్య పోటీ చేస్తున్న కుప్పం, హిందూపురం బాధ్యతలను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కేటాయించారు. పవన్ పోటీ చేస్తున్న పిఠాపురంలో వ్యవహారాలను మిథున్ రెడ్డి పర్యవేక్షిస్తున్నారు. లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరిలో పార్టీ గెలుపును ఆర్కే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రస్తుతం ప్రచారం తీరుతెన్నులు, మేనిఫెస్టో తరువాత క్షేత్రస్థాయి పరిస్థితులు, మిగిలిన 10 రోజుల కార్యాచరణపై పార్టీ ముఖ్య నేతలతో జగన్ సమీక్షిస్తున్నారు. అందులో భాగంగా ఈ 4 నియోజకవర్గాల్లో జగన్ ప్రచార సభలపైన షెడ్యూల్ ఖరారు చేయనున్నారు. కుప్పంలో chandrababu ఓడిపోతారంటూ చాలా రోజులుగా వైసీపీ ముఖ్య నేతలు ప్రచారం చేస్తున్నారు. జగన్ సైతం కుప్పంతో సహా why not 175 అంటూ నినదిస్తున్నారు. అక్కడ భరత్ ను అభ్యర్థిగా ప్రకటించి ప్రతి ఇంటికి చేరువయ్యేలా ప్రణాళికలు అమలు చేశారు. అయితే chandrababu సైతం కుప్పంలో కౌంటర్ స్ట్రాటజీ అమలు చేస్తున్నారు. మంత్రి పెద్దిరెడ్డి తన నియోజకవర్గం కంటే కుప్పంపైనే ఎక్కువగా కసరత్తు చేస్తున్నారు. అదే విధంగా హిందూపురం నుంచి బాలయ్య మీద దీపికను బరిలోకి దింపారు. ఈ నెల 4న హిందూపురంలో జగన్ రోడ్ షో ఏర్పాటు చేశారు. అక్కడ సామాజిక వర్గాల సమీకరణాలే ఈసారి గెలుపులో కీలకం కానున్నాయి. టీడీపీకి కంచుకోటగా ఉన్న హిందూపురంతో పాటుగా కుప్పంలో పార్టీ గెలుపు పెద్దిరెడ్డికి సవాల్గా మారుతున్నాయి. ఇక పవన్ పోటీ చేస్తున్న పిఠాపురం వైపు అందరి చూపు నెలకొంది. అక్కడ వైసీపీ నుంచి వంగా గీత పోటీ చేస్తున్నారు. ఈసారి గెలుపు పవన్ కళ్యాణ్ కు ప్రతిష్టాత్మకంగా మారింది. వర్మపైనే భారం పెట్టుకున్నారు. వైసీపీ సైలెంట్ ఆపరేషన్ కొనసాగుతోంది. సామాజిక సమీకరణాలను పక్కాగా అమలు చేసేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. మంగళగిరిలో లోకేష్ పోటీ చేస్తున్నారు. అక్కడ స్థానికత, బీసీ సీటు నినాదంతో పాటుగా స్థానికంగా సామాజిక లెక్కల ఆధారంగా వైసీపీ ముందుకు వెళ్తోంది. మంగళగిరి, పిఠాపురంలో ప్రచారం ముగింపు చివరి 2 రోజుల్లో జగన్ సభలు ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. ఈ నియోజకవర్గాలకు సంబంధించి జగన్ ఎలక్షనీరింగ్ పైన పార్టీ ముఖ్య నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. దీంతో ఈ నియోజకవర్గాల్లో ఫలితం పైన ఆసక్తి పెరుగుతోంది.